చాలామంది ఆడపిల్లలు పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు చాలా మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఎక్కువగా ఓవర్ స్ట్రెస్ అయిపోయింది, ఓవర్ టెన్షన్ అయిపోయింది, లేదంటే వాళ్ళకి పీరియడ్స్ ఒక్కోసారి ట్వంటీ ఫైవ్ డేస్ ఆగకుండా బ్లీడింగ్, ఒక్కోసారి రెండు నెలలు బ్లీడింగ్ ఆగదు, విపరీతమైన ఫ్లో, కడుపులో నొప్పి, నెక్స్ట్ చాలా ఎక్కువ ప్యాడ్స్ మార్చేస్తున్నారు, గడ్డలు గడ్డలు పడుతున్నాయి అంటారు. సో ఈ సమస్యకి ఇది పెద్ద సమస్య, దీనికి ట్రీట్మెంట్ లేదా? ఉంటుంది. ఇది పెద్ద సమస్య అయితే కానే కాదు. చిన్న వయసులో హార్మోన్స్ డెవలప్మెంట్కి మనకి బ్రెయిన్లో ఉన్న హైపోథలామస్ అనే ఒక చిన్న పార్ట్ నుంచి పిట్యూటరీ గ్రంథి నుంచి, ఆ పిట్యూటరీ గ్రంథి వచ్చేసి దానికి ఉన్న హార్మోన్స్ నుంచి నెక్స్ట్ గర్భసంచికి, ఓవరీస్కి, వీటన్నిటికీ కూడా హార్మోన్స్ ఒక లైన్లో వెళ్తూ ఉంటాయి. అంటే మనకి స్కూలు, ఒక స్కూల్ పరిస్థితి ఏంటి, ఆ స్కూల్లో ఉన్న మనకి ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ బాగున్నారా, టీచర్స్ బాగున్నారా, లేకపోతే ట్యూటర్స్ బాగున్నారా, ఆ తర్వాత పిల్లలు బాగా చదువుతున్నారా, పిల్లలు ఏం చదువుతున్నారు అనేది టీచర్స్ గమనిస్తున్నారా, మరలా పిల్లలు చదివి ఎగ్జామ్స్ రాస్తుంటే ఆ స్కూల్కి ఒక పేరు వస్తే అది మరలా ఆ హెడ్ మాస్టర్ కానీ టీచర్స్ కానీ లేదంటే స్కూల్ కరెస్పాండెంట్ కానీ ఎంత గొప్పగా ఫీల్ అవుతారు, నా స్కూల్లో ఉన్న పిల్లలు ఇంత గొప్ప వాళ్ళు అయ్యారు అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇది ఒక ఆర్గనైజేషన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇట్లాగే ఒక ఫిమేల్ రీప్రొడక్టివ్ యూనిట్ డెవలప్ అయినప్పుడు మనకి బ్రెయిన్లో ఉన్న హైపోథలామస్, పిట్యూటరీ, ఆ తర్వాత యూటరస్, ఓవరీస్, తర్వాత ఎండోమెట్రియం, ఇవన్నీ కూడా మనకి రిథమిక్గా పనిచేయాలి. సో ఈ ఆర్గాన్స్ అన్నీ సక్రమంగా పనిచేసినప్పుడు మాత్రమే ఎలాంటి మెన్స్ట్రువల్ అబ్నార్మాలిటీస్ లేకుండా చక్కగా నాలుగు రోజులు ఐదు రోజులు పీరియడ్ రావడం, ఒక టైం ప్రకారంగా కొన్ని ప్యాడ్స్ మాత్రం చేంజ్ చేయడం, తర్వాత పెద్దగా ఇబ్బంది లేకుండా పీరియడ్ పెయిన్ కూడా ఏం లేకుండా ఉండడం అనేది చాలా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమంది ఎక్కువగా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ, పేరెంట్స్ టెన్షన్ పడిపోతూ ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు కదా. సో ఇవి ఏంటి, ఎందువలన వస్తుంది అసలు ఈ బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ ఎందుకు అవుతుంది? ఈ హెవీ బ్లీడింగ్ అవడానికి మనకి మెయిన్ కొన్ని కారణాలు ఉంటాయి. ఒక్కొక్కసారి గర్భసంచి లోపలి పొరలో ఎండోమెట్రియం అంటాం దాన్ని, గర్భసంచి లోపలి పొరలో ఒక్కొక్కసారి ఎండోమెట్రియం హైపర్ప్లేసియా, ఆ గ్రంథులన్నీ కూడా బాగా ఉబ్బిపోయి ఉంటాయి. హైపర్ప్లేసియా అంటే బాగా ఉబ్బిపోయి ఎక్కువ ఎక్కువ బ్లీడింగ్ అవడానికి, స్రవించడానికి ఆస్కారం అవుతుంది. ఎందుకంటే ఆ బ్లీడింగ్ అనేది వచ్చేటప్పుడు ఆ యొక్క ఎండోమెట్రియల్ గ్లాండ్స్, దానిలో ఉన్న బ్లడ్, లేదంటే కొన్ని కొన్ని క్లాట్స్, లేదంటే దానిలో ఉన్న పొరలు, మ్యూకస్ లేయరు, ఇవన్నీ కూడా వచ్చేసి దాన్ని మెన్స్ట్రువల్ ఫ్లో అంటాం. కాబట్టి అలాంటప్పుడు ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా ఉన్నప్పుడు కొంతమందికి అవుతూ ఉంటుంది. కొంతమందికి యంగ్ ఏజ్లో anovulatory cycles, main anovulatory cycles అనేవి అంటే ఓవ్యులేషన్ లేకపోవడం. ఎందుకు ఓవ్యులేషన్ ఉండదు ఆ తర్వాత చూద్దాం. ఎందుకంటే ఫస్ట్లో మనకి హార్మోన్స్ అన్నీ కూడా సక్రమంగా డెవలప్ అవ్వడం అనేది చిన్న చిన్నగా కొంతమందికి డిలేడ్గా డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి ఓవరీ ఆ యొక్క ఎగ్స్ని రిలీజ్ చేయదు, అందుకని అనోవ్యులేటరీ సైకిల్స్ వస్తాయి. కొంతమందికి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ చాలా ఎక్కువగా అయిపోవడం, దాన్ని ఆపోజిట్గా తగ్గించగలిగే బ్లీడింగ్ ఫ్లోని తగ్గించగలిగే ప్రొజెస్టరోన్ అనే హార్మోన్ సరిగా డెవలప్మెంట్ అవ్వకపోవడం వలన ఈస్ట్రోజన్ విత్డ్రాయల్ బ్లీడింగ్ అని చెప్పి చాలా ఎక్కువ ఫ్లో, అంటే రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అయిపోయిన వాళ్ళని కూడా చూశాను నేను. సో అది ఒక ప్రాబ్లం. లేదు కొంతమందికి కొన్ని గడ్డలు ఉంటాయి, ఒక్కోసారి ఫైబ్రాయిడ్స్ అనేవి డెవలప్ అవుతాయి, ఒక్కోసారి చిన్న చిన్న సార్కోమా అనే ట్యూమర్స్, లేకపోతే ఈస్ట్రోజన్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేసే ట్యూమర్స్, ఇవన్నీ కూడా ఉండడం వలన మనకి ఆ యొక్క బ్లీడింగ్ అనేది కొంతమందికి ఎక్కువ అవుతూ ఉంటుంది. కొంతమందికి థైరాయిడ్ ప్రాబ్లం, హైపోథైరాయిడిజం, థైరాయిడ్ అనేది బాగా టిఎస్హెచ్ అనే హార్మోన్ పెరిగిపోయి థైరాయిడ్ ప్రాబ్లం ఎక్కువగా ఉండడం వలన హైపోథైరాయిడిజం అనే ప్రాబ్లంలో కూడా మనకి బ్లీడింగ్ చాలామందికి ఎక్కువగా అవుతుంది. కొంతమందికి పిట్యూటరీ ట్యూమర్స్, ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయా, ఏమైనా బ్రెయిన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా, బ్రెయిన్లో హార్మోన్స్ ఏమైనా ప్రాబ్లం ఉందా, వీటి వలన కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సరే, బ్లీడింగ్ అవుతుంది, ఏ విధంగా ట్రీట్మెంట్ ఉండాలి, ఎందుకంటే అది కూడా మరి చెప్తే కానీ మీకు అర్థం కాదు. సో బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ముందు సైకలాజికల్ సపోర్ట్ కావాలి. సో డాక్టర్ దగ్గరికి ఒకసారి తీసుకొచ్చి అది ఎందుకు అవుతుంది అంటే బ్లడ్ అంతా బ్లడ్ శాతం తగ్గిపోయిందా, హీమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఆ తర్వాత టీసీడీసీఎస్ఆర్ టోటల్ కౌంటు, లేదంటే ఇంకేమైనా ఉన్నాయా. ఎందుకంటే ఒక్కోసారి లుకీమియాస్, ఒక్కోసారి కొన్ని వాన్ విల్లీ బ్రాండ్ డిసీజ్ అని ఒకటి ఉంటుంది, అంటే మన క్లాటింగ్ ఫ్యాక్టర్స్, ఇంకోటి థ్రాంబోసైటోపెనిక్ పర్పురా అని ఉంటుంది, అంటే అది బ్లడ్లో క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ప్రాబ్లం ఉండడం వలన, తగ్గిపోవడం వలన వాటికి బ్లీడింగ్ ఓవర్గా ఎక్కువైపోతూ ఉంటుంది. అది కంట్రోల్ చేసే మెకానిజం అనేది ప్రాబ్లం అవుతుంది. సో ఇట్లా ప్లేట్లెట్ కౌంట్, నెక్స్ట్ బ్లడ్లో ఉన్న ఫ్యాక్టర్స్ మనకు అన్ని నా ఈ factor number one two three four five eight nine అట్లా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఒకసారి టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయా, ఏమన్నా ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదు థైరాయిడ్ హార్మోన్ ఎట్లా ఉంది, ఓవేరియన్ హార్మోన్స్ ఎలాగున్నాయి, అసలు ఎందువల్ల ఈ బ్లీడింగ్ అవుతుంది, ఈ బేసిక్ అనాలిసిస్ అంతా కూడా చేయాల్సి ఉంటుంది. ఈ బేసిక్ అనాలిసిస్ చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే దానికి అనుక అనుసరించి ట్రీట్మెంట్ ఇస్తాం. ట్రీట్మెంట్లో ముందు సైకలాజికల్ స్ట్రెస్ని తగ్గించాలి. నెక్స్ట్ వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్, ఇదేమీ లేదు, ఇది ప్రాబ్లమే కాదు అనేది మనం డెవలప్ చేయాలి.
ఆ తర్వాత ఒక అల్ట్రాసోనోగ్రామ్ కూడా ఒకసారి పొట్ట మీద నుంచి తీసుకుంటే ఏమైనా ట్యూమర్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అని కూడా తెలుస్తూ ఉంటుంది. అది ఒకసారి చేయించాలి పిల్లలకి. ఇవన్నీ చేయించిన తర్వాత మనం దానికి ఏ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి ఏ విధమైన ట్రీట్మెంట్ చేయాలి అనేది. సో బేసిక్గా చాలామందికి అనోవ్యులేటరీ సైకిల్స్ లేదు పీసీఓఎస్ అని కూడా అంటూ ఉంటాం. ఆ పీసీఓఎస్ కూడా కొంతమంది చాలామందికి ప్రాబ్లమ్స్. మెయిన్ పీసీఓఎస్లో ప్రాబ్లం అనోవ్యులేషన్, ఓవ్యులేషన్ జరగకపోవడం. సో ఏం చేయాలి ఈ పీసీఓఎస్కి స్పెసిఫిక్గా? ఈ మ్యారేజ్ అవ్వకమునుపు పెద్ద ట్రీట్మెంట్లు ఏమీ అవసరం ఏం లేదు, అవే తగ్గిపోతాయి. ఏంటంటే స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వలన చదువు అంటే కొంతమందికి భయం వేస్తూ ఉంటుంది, దానివల్ల మనకి ఎక్కువగా చాలామంది పిల్లలకి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ చదువు ఎక్కువగా అయిపోవడం అంటే ప్రతి దానిలోనూ ఒక ర్యాంక్ రావాలి. ఇదివరకంటే చదువులో స్ట్రెస్ ఎక్కువ ఉండేది కాదు, చదువుకుంటే చదువుకునేవాళ్ళు, లేదంటే ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఆడపిల్ల చదువుకోవాలి, చదువుకుంటే ఒక ఉపయోగం ఉంటుందని ఆడపిల్లలకు కూడా తెలిసింది, పేరెంట్స్కి కూడా తెలిసింది. ఆడపిల్లల్ని బాగా చదివించాలి, డెవలప్ చేయాలి. ఎందుకంటే ఏది ఏ ప్రాబ్లం వచ్చినా ఆడపిల్ల చదువుకుని ఉంటే మనకి నెక్స్ట్ ఫ్యూచర్లో ఆ పాపకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనే ఒపీనియన్తో ఉండడం వలన ఇప్పుడు కూడా ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు. బాగా చదువుకోవాలి అనే తపన మగపిల్లల్లో కంటే ఆడపిల్లల్లోనే ఉంటుంది. ఆడపిల్లలు ఏంటంటే ఇంట్లో ఉండడము ఎక్కువగా, ఊరికే బయట తిరక్కోకుండా, బయట అలవాట్లు ఏం లేకుండా ఇంట్లో కూర్చుంటారు, ఇంట్లో అమ్మాళ్ళు చెప్పినట్లు వింటారు, బాగా చదువుకోవాలి, బాగా చదువుకుంటే మనం ఈ విధంగా డెవలప్ అవ్వచ్చు అనేది ఒక ఎయిమ్ పెట్టుకుని చదువుకోవడం వలన చాలా ఎక్కువగా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది సిచ్యువేషన్ కూడా. దానివల్ల కొంతమందికి చాలా ఎక్కువ మందికి అనోవులేటరీ సైకిల్స్ అవన్నీ డెవలప్ అవుతున్నాయి. దానికి తోడు చాలా ఎక్కువగా ఈ పీసీఓఎస్ ఎనోవులేషన్లో లావుగా అయిపోవడం, అది ఇంకో ప్రాబ్లము. సో ఎగ్జామ్స్ అప్పుడు కొంతమంది ఏం చేస్తారు, విపరీతంగా తినేస్తూ ఉంటారు. అంటే అది ఆకలి వేస్తుంది, ఆకలి కూడా వేస్తుంది, అలాగే వాళ్ళకి స్ట్రెస్తో అనమాట, టెన్షన్ ఎక్కువైపోతే కూడా తింటూ ఉంటారు. అయితే టెన్షన్ ఎక్కువైపోయి తింటూ ఉండి చదువుకుంటూ ఉండడం వల్ల, అలాగ స్టాటిక్గా కూర్చోవడం వల్ల వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చి వాళ్ళు కొంచెం టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. సో ఈ టెన్షన్ తగ్గించడానికి మనం టెన్షన్ తగ్గించి చక్కగా స్ట్రెస్ అదంతా కూడా లెవెల్స్ అన్నీ నార్మల్గా అయిపోతే ఇవన్నీ మీకు పీరియడ్ ప్రాబ్లం ఉండవమ్మా, ఇవన్నీ తగ్గుతాయి. ఒక్కొక్కసారి ఈ హెచ్బి పర్సంటేజ్ అవన్నీ తక్కువగా ఉంటే హిమాటినిక్స్ అవన్నీ ఇచ్చుకుని మంచిగా ఆ బ్లడ్ పడటానికి మంచి ఆకుకూరలు, మునగాకు కూర, పొన్నగంట ఆకుకూర, ఇట్లా ఆకుకూరలు అవన్నీ సపోర్టివ్గా, లేదంటే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి మటను, లివరు ఇట్లాంటివన్నీ తిని మంచి ఫిష్, ఫిష్ ప్రోడక్ట్స్ ఇట్లాంటివి కొంచెం మంచిగా డైట్ అది పెట్టుకుంటూ ఉండి మంచి ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కూడా అవసరం అవుతుంది. బాగా ఎనీమిక్ అయిపోతారు, మూడు నాలుగు గ్రాములు ఎనీమియా అంటే హీమోగ్లోబిన్ పర్సంటేజ్ వచ్చేస్తుంది, వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ పెట్టుకోవాలి, ఎనీమియా కరెక్షన్ చేసుకోవాలి, మంచి ఫుడ్ పెట్టాలి, ముందు సైకలాజికల్ సపోర్ట్ ఇవ్వాలి. అలాగే ఈస్ట్రాడియోల్ అన్ని హార్మోన్స్ ఏమన్నా ఎక్కువగా అయిపోయి ప్రొజె ఈస్ట్రోజన్ విడ్రాయల్ బ్లీడింగ్ అయితే కనుక దానికి సపోర్టివ్గా ప్రొజెస్ట్రోన్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకుని మెయిన్ స్టాప్ అయిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు ఏదైనా మనం కొన్ని రెగ్యులర్గా ఈ హార్మోన్ పిల్స్ అవన్నీ ఇచ్చుకుని దాని విధంగా అవి మనం సరి చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సరి అవుతాయి. న్యాచురల్గా ఎగ్జామ్స్ టెన్షన్ అన్నీ అయిపోయిన తర్వాత కంప్లీట్ అయినాక ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నెమ్మదిగా సెట్ అయిపోతూ ఉంటాయి. కానీ బ్లీడింగ్ అయ్యేటప్పుడు మాత్రం చాలా ఎక్కువ టెన్షన్గా చాలా వీక్గా అయిపోతారు కాబట్టి ఫాస్ట్గా ఒక ఏడెనిమిది రోజులు తొమ్మిది రోజులు బ్లీడింగ్ ఆగకుండా అయితే తప్పనిసరిగా మీరు డాక్టర్ దగ్గరికి వచ్చి ఎందువల్ల అవుతుంది బ్లీడింగు, కారణం ఏంటి, ఈ కారణాన్ని ఎలా మనం సరి చేసుకోవాలి, ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి, ఏం ప్రాబ్లం వలన ఈ విధంగా మనకి ఇబ్బంది ఎదురవుతుంది అనేది అన్నీ కూడా చూసుకుని జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఇది. లేదంటే ఒక్కసారి కనుక ఈ విధమైన ప్రాబ్లం ఫేస్ చేసి ఒకటి రెండు సార్లు ప్రాబ్లం ఫేస్ చేస్తే అసలు ముందు అసలు ఈ బ్లీడింగ్ ఏంటి తగ్గుతుందా, మనకు అసలు ఏదో ప్రాబ్లం అయిపోయింది, పల్లెటూరుల్లో అయితే అసలు ఇంకెవరో ఏదో చేతబడి చేసేసారు అనే విధానం కూడా నేను చాలామంది దగ్గర వినున్నాను. అలాంటివి ఏమీ ఉండవు. ఇలాంటి బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా క్లియర్ అయిపోతాయి. మీరు ముందు చేయవలసిన పని ఏంటంటే ప్రాబ్లమ్ని అసలు ముందు చూసుకుని దేనివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది కారణం కనుక్కుని ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్.